సంక్రాంతికి బాలయ్య కోసం దారి వదిలాడు మెగాస్టార్ చిరంజీవి. అంతవరకు బానే ఉంది. కానీ బాలయ్యతో పాటు చిరు సినిమా కూడా ఒక విషయంలో దారి తప్పిందట. ఇక ఈ సంక్రాంతికి 2 తెలుగు సినిమాలు, ఒక తమిళ మూవీ అన్నారు. కట్ చేస్తే సీన్లోకి ఇప్పుడు విజయ్కి పోటీగా అజిత్ కూడా వచ్చి చేరాడు.
సంక్రాంతికి చిరు బాలయ్య ఫైట్ లానే ఈ పొంగలికి పొరుగింట్లో విజయ్ అజిత్ ఫైట్ కన్ఫర్మ్ అయింది. కాకపోతే అరవ అడ్డాలో ఇద్దరి మధ్యే పోరు, తెలుగు తెర మీద మాత్రం నలుగురి మధ్య పోరు ఫైనల్ అయింది. నిజానికి వారసుడు వివాదం వల్ల అది తమిళ్లో తప్ప తెలుగులో ఈ పండక్కి రాదన్నారు. ఫైనల్ గా జనవరి 12కి వస్తుందని తేలింది. అక్కడ అజిత్ విజయ్ పోటీ పడుతుంటే ఇక్కడ చిరు బాలయ్య పోటీ అనుకునే పరిస్థితి నుంచి అక్కడ ఇద్దరు ఇక్కడ నలుగురు అన్నట్టుగా నాలుగు స్తంభాలాట కన్ఫర్మ్ అయింది. ఇక టాలీవుడ్ విషయానికి వస్తే ఈసారి పండక్కి బాలయ్య చిరు మధ్య ఫైట్ కొనసాగనుందని ఎప్పుడో తేలింది. కాకపోతే ముందుగా సీన్లోకి నటసింహమే రాబోతున్నాడు. జనవరి 12కి బాలయ్య మూవీ వీరసింహారెడ్డి రాబోతోంది. ఆ తర్వాత రోజు అంటే జనవరి 13కి చిరు మూవీ వాల్తేరు వీరయ్య రిలీజ్ అంటున్నారు. అలా బాలయ్యకి చిరు సైడ్ ఇచ్చాడని ప్రచారం పెంచారు. ఇక కోలీవుడ్ సంగతి చూస్తే జనవరి 12న అటు విజయ్ మూవీ వారిసు, ఇటు అజిత్ సినిమా తునివు రెండూ పోటీ పడబోతున్నాయి. ఒకే రోజు అక్కడ రెండు బిగ్ స్టార్స్ మధ్య ఫైట్ ఫిక్స్ అయిందని తెలుస్తోంది. జనవరి 12న కోలీవుడ్ లో రెండు సినిమాల మధ్య పోటీ అయితే టాలీవుడ్ లో మాత్రం ముచ్చటగా మూడు మూవీస్ మధ్య వార్ డిసైడ్ అయినట్టే. ఈ సంక్రాంతికి బాలయ్య మూవీ వస్తుంటే అదే రోజు తమిళ విజయ్ వారసుడు, అజిత్ తునివు రాబోతున్నాయి. ఇవి అక్కడే కాదు ఇక్కడ కూడా విడుదలవుతుండటంతో లెక్కలు మారిపోతున్నాయి. ఏదేమైనా ఈ పొంగల్ పోరులో చిరు బాలయ్యలు తప్ప తమిళ్ విజయ్ మూవీ వారసుడు ఉండటం కష్టం అన్నారు. విచిత్రంగా విజయ్ మూవీ వారసుడే కాదు, అజిత్ సినిమా తునివు కూడా సీన్లోకొచ్చింది. జనవరి 12న మూడు సినిమాలు, 13న చిరు సినిమాతో కలిసి పొంగల్ పోరు చతుర్ముఖ పోరు అని తేలింది.